హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ట్రెడిషనల్ రెసిపీ రాగి తోపాని ఎలా చేయాలో చూద్దామండి. ఈ రాగి తోపాని చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే తినవలసిన రెసిపీ అన్నమాట. బెల్లంతో చేస్తాం కాబట్టి ఈ ragi thopa తినడం వల్ల చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇందులో కాల్షియం, ఐరన్, ఫైబర్ ఇలా ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఈ రాగి తోపాను మీరు కూడా ఒకసారి ఈ వీడియోని చూసి ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు ఒక కప్పు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అస్సలు ఉండకూడదు. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు బెల్లంకు టూ కప్స్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. బెల్లం మొత్తం కరిగేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. చూడండి, బెల్లం మొత్తం బాగా కరిగిపోయిందండి. బెల్లం కరిగిపోయిన తర్వాత పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రాగిపిండి వేసేసుకోవాలండి. రాగిపిండి మిశ్రమం వేసాక బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చిక్కగా వచ్చింది కదండి. ఇప్పుడు కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసాక మిక్స్ చేసుకుందామండి. నెయ్యికి బదులుగా మీరు ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చండి. ఫ్లేవర్ లేని ఆయిల్ యూస్ చేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ అలా వేసుకోవచ్చు. చూడండి, నెయ్యి వేసాక రాగి పిండిలోకి మొత్తం కలిసిపోయిందండి. ఈ ragi thopa రెడీ అయ్యిందనుకో నుండి ragi thopa సపరేట్ అయిపోతుందండి. అంతవరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి వేసుకుందామండి. యాలకుల పొడి వేస్తే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకొని చూడండి, ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది కదా. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుందండి. నేను కొద్దిగా వేసాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్గా ragi thopa రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా చల్లారాక కూడా సర్వ్ చేసుకోవచ్చండి. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ ragi thopa రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.